Praise the Lord. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం బైబిల్ ప్రకారం ఈ 5 విషయాలు ఎవరికీ చెప్పకూడదు. బైబిల్ మనకు అనేక విలువైన మార్గదర్శకాలను ఇస్తుంది. వాటిలో కొన్ని విషయాలు మనం ఇతరులకు చెప్పకూడదని హెచ్చరిస్తుంది. ఇవి మన జీవితంలో ఆత్మీయతను పెంచేందుకు, మన గోప్యతను కాపాడుకునేందుకు బైబిల్ సూచనలు. ఈరోజు మనం అలాంటి 5 విషయాలు తెలుసుకోబోతున్నాం. మీరు చివరి వరకు చూడండి. నాలుగవది చాలామంది అస్సలు పట్టించుకోరు, కానీ ఎంతో ప్రాముఖ్యమైనది. మొదటి విషయం, నీ యొద్ద ఉన్న దయ గురించి పొగడకూడదు. మత్తయి సువార్త 6 అధ్యాయం 3-4. నీ కుడి చేయి చేసేదాన్ని ఎడమ చేయి తెలుసుకోవద్దు. మన సహాయాన్ని గొప్పగా ప్రదర్శించకూడదు. అది గౌరవం కోసం కాదు, దేవుని మహిమ కోసం మాత్రమే కావాలి. రెండవ విషయం, నీ ప్రార్థనను ప్రదర్శించకూడదు. మత్తయి 6:5-6. నీవు ప్రార్థించినప్పుడు ఆంతరంగికంగా ప్రార్థించు. ప్రార్థన ఒక వ్యక్తిగత సంబంధం దేవునితో. మనం ఇతరుల ముందైన నాటకీయ ప్రదర్శనగా దాన్ని మలచకూడదు. మూడవ విషయం, నీ పాపాలను అందరికీ చెప్పకూడదు. సామెతలు 28:13. తన పాపాలను దాచిపెట్టే వ్యక్తి నిజమైన విజయాన్ని పొందడు. వాటిని ఒప్పుకుని వదిలిపెట్టిన వాడే క్షమ పొందుతాడు. దేవునితో మన పాపాలను ఒప్పుకోవాలి, కానీ ప్రతి ఒక్కరి ముందు వెల్లడించడం అవసరం లేదు. అది మన వ్యక్తిత్వానికి చెడు ప్రభావాన్ని చూపవచ్చు. నాలుగవ విషయం, నీ భవిష్యత్తు ప్రణాళికలన్నీ పంచుకోకూడదు. యాకోబు 4:13-15. రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. మన ప్రణాళికలను అందరికీ చెప్పడం వల్ల తగిన సమయంలో విమర్శలు, ఆటంకాలు ఎదురవ్వచ్చు. దేవునిలో నమ్మకం ఉంచి మౌనంగా ముందుకెళ్ళండి. ఐదవ విషయం, నీ కుటుంబపు బలహీనతలు బయటపెట్టకూడదు. 1 తిమోతి 5:8. తన ఇంటి వారిని పట్టించుకోనివాడు నమ్మకస్తుడు కాడు. కుటుంబంలోని లోపాలను బయట చెప్పడం మన కుటుంబాన్ని, మన విశ్వాసాన్ని కూడా హీనంగా చూపిస్తుంది. ఆత్మీయ బుద్ధితో మరియు ప్రార్థనతో సమాధానం కనుగొనాలి. ప్రియమైన వారలారా, మన మాటలు మన జీవితాన్ని తీర్చిదిద్దగలవు. బైబిల్ మనకు గోప్యతా విలువను నేర్పిస్తుంది. దేవునితో ఉన్న బంధాన్ని బయట ప్రపంచానికి చూపించాల్సిన అవసరం లేదు. అది వ్యక్తిగతంగా, హృదయపూర్వకంగా ఉండాలి. ఈ సందేశం మీకు ఆశీర్వాదంగా అనిపిస్తే వీడియోకు లైక్ పెట్టండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి బైబిల్ సత్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుని ఆశీర్వాదం మీ అందరిపై ఉండాలని ప్రార్థిస్తున్నాం. ధన్యవాదములు.